హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. అలాగైతే చూడండి, మనకి డిఎస్సికి సంబంధించి ఒక పోస్ట్కి వచ్చి ఎంతమంది పోటీ పడుతున్నారు, అదేవిధంగా జిల్లా విధంగా ఏ జిల్లాలో ఎక్కువ పోటీ ఉంది, ఏ జిల్లాలో తక్కువ పోటీ ఉంది అనేది కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి డిఎస్సికి సంబంధించి ఈరోజు వచ్చినటువంటి అఫీషియల్ అప్డేట్ని బట్టి మనకేంటంటే మూడు లక్షల పంతొమ్మిది వేల నూట డెబ్బై ఆరు అప్లికేషన్స్ అయితే డిఎస్సికి సంబంధించి అయితే రావడం జరిగింది. అలాగైతే అప్లికేషన్ డేట్ అనేది ఇరవై ఐదు వరకు కూడా పొడిగించారు కాబట్టి ఇంకా వీటి కౌంట్ అనేది పెరిగేటటువంటి అవకాశమే మనకుంది. అలాగైతే మనకి మొత్తం తీసింది ఎన్ని పోస్టులు అంటే ఆరు వేల ఒక్క వంద పోస్టులు అయితే తీయడం జరిగింది. దీన్ని బట్టి కనుక మనం చూస్తే ఒక్కొక్క పోస్ట్కి కూడా యాభై రెండు పాయింట్ ముప్పై రెండు అంటే ఒక్కొక్క పోస్ట్కి యాభై రెండు మంది పోటీ పడుతున్నారు అనేది మనం చెప్పుకోవచ్చు. అలా కాకుండా కనీసం మనకి నోటిఫికేషన్ అనేది కనుక ఒక పదిహేను వేల పోస్టులతో తీసుంటే కేవలం మనకి ఏంటంటే ఇరవై ఒక్క మంది పోటీ పడేవాళ్ళు అంతే. ఒక్కొక్క పోస్ట్కి ఇరవై ఒక్క మంది పోటీ పడేవాళ్ళు. అలా కాకుండా మెగా డిఎస్సి మీరు అన్నట్లుగా ఇరవై ఐదు వేలు అయితే ఒక్కొక్క పోస్ట్కి కేవలం పన్నెండు మంది మాత్రమే పోటీ పడేవాళ్ళు అనమాట. అలాగైతే ఇక్కడ చూడండి, మనకి ఈ కర్నూలు డిస్టిక్ ఏదైతే ఉందో కర్నూలు డిస్టిక్కి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి పోస్టులు అనేవి ఏంటంటే ఇంచుమించు ఒక కొంచెం బాగా ఎక్కువ వచ్చినాయి. బాగా ఎక్కువ రావడం వల్ల ఏంటంటే కొంచెం పర్వాలేదు వాళ్ళకి. ఏంటంటే కర్నూలు డిస్టిక్కి సంబంధించి మాత్రం పోటీ పడేవారి సంఖ్య ఏంటంటే తక్కువగా ఉంది అని అయితే మనం చెప్పొచ్చు. సో ఇక్కడ కనుక మనం చూస్తే మనకి ఎలాగో ఇప్పుడు ఆరు వేల ఒక్క వందకే వచ్చింది కాబట్టి యాభై రెండు మంది అయితే పోటీ పడుతున్నారు. అయితే మనం చూసుకుంటే శ్రీకాకుళం డిస్టిక్కి సంబంధించి ఒక్కొక్క పోస్ట్కి కూడా ఎనభై ఏడు మంది పోటీ పడుతున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏంటి, పీజీటీ అదేవిధంగా ప్రిన్సిపల్ పోస్టులు మినహాయించి మిగిలిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అయితే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాము. అలాగే ఇది ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ఈ యొక్క మెట్రిక్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఈ మెట్రిక్స్ అనేవి ఏంటంటే ఇప్పుడు తాత్కాలికమైన అనమాట. ఎందుకంటే మనకి ఈ యొక్క పెరుగుతాయి కాబట్టి, ఇంకా అప్లికేషన్స్ అనేవి పెరుగుతాయి కాబట్టి ఇవి కేవలం తాత్కాలికంగా మాత్రం మనం చెప్పుకుంటున్నాము. శ్రీకాకుళానికి సంబంధించి ఒక్కొక్క పోస్ట్కి ఎనభై ఏడు మంది పోటీ పడుతున్నారు. విజయనగరానికి సంబంధించి విజయనగరానికి సంబంధించి ఎనభై ఆరు మంది పోటీ పడుతున్నారు. విశాఖపట్నానికి సంబంధించి డెబ్బై ఐదు మంది పోటీ పడుతున్నారు ప్రతి పోస్ట్కి కూడా. అదేవిధంగా ఈస్ట్ గోదావరికి సంబంధించి అరవై మూడు మంది పోటీ పడుతున్నారు. వెస్ట్ గోదావరికి ఎనభై మంది పోటీ పడుతున్నారు. కృష్ణాకి సంబంధించి ఎనభై ఎనిమిది మంది ప్రతి పోస్ట్కి కూడా పోటీ పడుతున్నారు. గుంటూరుకి సంబంధించి యాభై తొమ్మిది మంది. మనం ప్రకాశం డిస్టిక్ చూసుకుంటే ప్రకాశం డిస్టిక్ కొంచెం తక్కువగానే ఉంది. ప్రతి పోస్ట్కి కూడా నలభై తొమ్మిది మంది పోటీ పడుతున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత చూడండి, ఇక్కడ నెల్లూరుకి సంబంధించి డెబ్బై ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. చిత్తూరుకి సంబంధించి డెబ్బై మూడు, కడపకి సంబంధించి ఎనభై ఐదు పోస్టులు, అనంతపురానికి డిస్టిక్కి సంబంధించి అయితే మనకి అరవై నాలుగుగా చెప్పుకోవచ్చు. కర్నూలు డిస్టిక్ చాలా మంచి పోస్టులు అనేవి రావడం అయితే జరిగింది. మీ అందరికీ కూడా తెలిసిందే, కర్నూలు డిస్టిక్కి సంబంధించి ఒక్కొక్క పో ఒక్కొక్క పోస్ట్కి పదిహేను మంది మాత్రమే పోటీ పడుతున్నారు. ఈ డిస్టిక్లో ఏంటంటే చాలా తక్కువగా మనకి ఏంటంటే పోటీ పడుతున్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. మిగిలిన డిస్టిక్లో కూడా మనకి ఇదే రేంజ్లో పోస్టులు అనేవి కనుక వస్తే ఇంకా చాలా బాగుండేది, కానీ మనకి మరి అంతగా రాలేదు, మరి ఏం చేస్తాం. ఓకే, సో మనకి ఏంటంటే ఈ విధంగా ఉంది. మీరేంటంటే కొంచెం ట్రై చేయండి. మరి ఎక్కువగా పేపర్ అనేది ఎప్పుడైతే టఫ్గా ఉంటుందో, టఫ్గా ఉన్న దాంట్లో కనుక మీరు కనుక మంచి స్కోర్ అనేది చేస్తే మాత్రం మీకు మంచిగా మార్కులు అనేవి అయితే యాడ్ అవుతాయి. సో మీరు ఏంటంటే అదొకటి గుర్తుంచుకోండి. నెక్స్ట్ కూడా ఏంటంటే ప్రిపరేషన్కి టైం లేదని చెప్పి కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ఎలాగో స్టే విధించింది. ఓకే, స్టే విధించిన తర్వాత మీకు అలాగే ఇలాగ చాలా డేస్ అనేవి మీకు ఏంటంటే చదువుకోవడానికి కూడా ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఏంటంటే కొంచెం ఫోకస్ చేయండి. ఓకేనా, ఇదనమాట. ఇంకా మరి నెక్స్ట్ ఈ యొక్క డిఎస్సి అనేది జరుగుతుందా లేదా అనేది కూడా ఒక డౌటేగానే ఉంది జనాలందరికీ కూడా. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి కొన్ని మేజర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల, ప్లస్ ఏంటంటే కొంచెం టైం అనేది కనుక ఇస్తే ఎలక్షన్ కూడా అనేది కనుక వచ్చేస్తే మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఏదైనా వచ్చేస్తుందా, ఇవన్నీ చాలా రకాలుగా ఉన్నాయి డౌట్స్ అనేవి. సో వీటిలో ఓకే, ఎనీవే మనం ఏంటంటే ఒక అప్డేట్ అనేది మంచి అప్డేట్ అయితే నేను మీకు ఇచ్చాను అని అయితే అనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం మంచి వీడియోస్ చేసుకోగలుగుతాము. ఓకే, పోస్టుల సంఖ్య పెరగాలని కోరుకుంటూ thank you thank you for watching. Have a next.